మొదటిసారిగా నేను మట్టి డేషాలోని మునక్కాళ్ళ కూర వండుతున్నాను. ఇదిగో మునం చిన్న డేసే కదా, అందుకే తక్కువ తీసుకున్నాను. మట్టి కళాయి, మట్టి కళాయో మట్టి డేషానో ఏదో ఒకటి అనాలి. చాలా భద్రంగా వండాలండి, మరీ ఎక్కువగా మంటుంటే అది పగిలిపోతుందట. నేను సిమ్మిలో పెట్టి చేస్తున్నాను డేషాని. చాలా రోజులు అయిందండి, బయటికి తీసాను, ఇప్పుడు తీసాను. ఎందుకు ఇందులో వండాలనిపించింది. అందరూ మట్టి డేషాలు బాగుంటాయి, మట్టి కళాయిలో బాగుంటాయి అని అంటారు కదా. ఇటువైపు రైస్ పెట్టానండి. రైస్ కూడా కొన్నాను పెద్దది. రైస్ పెట్టాను ఇటు. మునక్కాళ్ళకి నేను కొద్దిగా పులుసులాగా కాదు గ్రేవీలాగా కాకుండా చేస్తాను. గ్రేవీలో కూడా చింతపండు వేస్తాను, అందుకు పులుసు కాకుండా గ్రేవీ గ్రేవీలాగా అని చెప్తున్నాను. చాలా రోజుల నుంచి మట్టి డేషా మూల పెట్టేసాము, యూజ్ చేయలేదు. అది సరిగ్గా కుక్ చేయకపోతే పగిలిపోతుందని పక్కన పెట్టేశాను. అయితే చూద్దాము ఈరోజు, చాలా రోజులు అయింది కదా, వన్ ఇయర్ నుంచి దాన్ని తీయలేదు మట్టి డేషాని. ఇదిగో మళ్ళీ తీసానండి, మట్టి డేషా తీసాను. ఇందులో ఈరోజు మునక్కాళ్ళ కూర వండుదామని, చిన్న డేష కదా తక్కువే కూర పెడుతున్నానండి, ఒక టూ నెంబర్స్ సరిపోయేలాగా. ఇదిగో మునక్కాళ్ళ కట్ చేశాను. టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. పెద్ద టమాటా ఒకటి తీసుకున్నాను, పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను, చిల్లీ మాత్రం నాలుగు తీసుకున్నానండి. నెమ్మదిగా మగ్గుతున్నాయి. మళ్ళీ మనం ఇలాగా మదిపామనుకో డేష పగిలిపోతుంది, మట్టి డేష. సిమ్మిలో పెట్టాను చూసారా. చూద్దాము, అందరూ మట్టి డేషాలోని, మట్టి కళాయిల్లోని, మట్టి కుండల్లోని అన్నం బాగుంటుంది అని అంటారు. ఇప్పటి వరకు నేనైతే టేస్ట్ చేయలేదు. ఒకసారి మాత్రం చేపల కూర వండాను, చేపల పులుసు చేశానండి. నాకేం అనిపించలేదు. మరి నేనే కదా చేసుకుంటాను, నా టేస్ట్ ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది. అన్ని కర్రీస్కి ఒకలాగా నేను ప్రాసెస్ చేస్తాను. కాకపోతే చేపలకి మాంసానికి మసాలా మారుస్తూ ఉంటాను అంతే. అదే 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 నేను చేసే మసాలా నేను చేసే ఫుడ్డే కాబట్టి నాకేం అనిపించలేదేమో మరి నేను అనుకుంటున్నాను. ఇదిగో టమాటా మగ్గుతుందండి. అంతలోకి మనం చింతపండు కొద్దిగా నానపెట్టుకుంటాను.
చింతపండు ఇదిగో నానపెట్టానండి. కొద్దిగా ఫ్రిడ్జ్లో కదా పెడతాను చింతపండు, కొద్దిగా గట్టిగా ఉంటుంది. బయటకు తీసి ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లోని అలాగ వదిలేసాం అనుకో లూజ్ అవుతుంది కొద్దిగా. టమాటా కుండ పగిలిపోతుందేమో అని భయం భయంగా చేస్తున్నాను, స్టార్టింగ్ కదా. ఇలా ఇలాగ ఇలాగ అన్నాం అనుకో కుండ పగులుతుంది. నెమ్మదిగా మెగ్గుతున్నాయండి. పూర్వీకులకు చాలా ఓపిక అండి. ఆ కుండ డేషాలోని ఇంత మట్టి కళాయిలో వండటం, అలాగే కర్రల పొయ్యి మీద వండడం చాలా కష్టం అండి, మనం చేయలేం. వాళ్ళు మరి అందుకే అంత స్ట్రాంగ్గా ఉన్నారేమో, మొండిగా ఉంటారు. వాళ్ళు ఏం తినేవారో తెలీదు, చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. ఇప్పటికీ కూడా కొంతమంది డెబ్భై ఏళ్ళు ఏ ఎనభై ఏళ్ళు వచ్చినా సరే వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా నడుస్తారు. అలాగే వాళ్ళు ఎండలో కూడా చాలా కష్టపడి ఉంటారు. వాళ్ళ వాయు ఆయుష్ కూడా అలాగే ఎక్కువగా ఎక్కువ ఆయుష్ అండి. తొంభై ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు, వంద ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా విలేజ్లో ఇప్పటికీ డెబ్బై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి. వాళ్ళు ఏం తింటారో, కొంతమంది తినే ఫుడ్ అయితే చాలామంది తినరు. బీఫ్ అట్టు తింటారు. బీఫ్ తిన్న వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారని విన్నాను. వాళ్ళకి కళ్ళు కూడా బాగా కనిపిస్తాయండి. ఎయిటీ ఇయర్స్ దాటినా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అడ్డమని తింటే బాగుంటారేమో మరి. పూర్వీకులు ఎంచుకుంటే అన్ని కూరలు తినేవారు. మనం అంటే అలాంటివి తినం కదా, మనకి ఏది పడితే అది బాడీకి ఎక్కదు. ఈరోజు అక్క లేట్ కొద్దిగా రైస్ వండమంది, ఎందుకంటే పార్సల్ తెస్తాను, టైం అయిపోతే ఒకవేళ తేను అని అంది. రైస్ అవుతుంది, ఇగో చిన్న మంట మీదకైతే పెట్టాను, అవుతుంది, కుక్ అవుతూ ఉంది, కుక్ అవుతూ ఉంది. ఇప్పుడు మూడు స్పూన్స్ కారం వేస్తాను నేను ఇందులో. కారం వేసానండి. కారం వేసి ఇప్పుడు మునక్కాడలు వేసాను. అదిగో ఈ కుండ డేషాల్లో అటు వండేటప్పుడు ఎంత ఆయిల్ వేయాలో నాకు తెలీదు, అంచనాగా ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసాను. అన్నిట్లకైతే నేను మూడు స్పూన్స్ వేస్తాను కర్రీస్కి, దీనికి నాలుగు వేసానండి. మరి కుండ పీల్చేస్తుందేమోనని, చాలా రోజులు అయింది కదా వాడలేదు, అందుకు ఈ డేష పీల్చేస్తుందేమోనని స్పూన్ ఎక్స్ట్రా వేసాను. చూద్దాము, ఇదే మొదటిసారి కదా నా కుకింగు. మా అక్క మెచ్చుకుంటే అప్పుడు బాగున్నట్లు లెక్క.
అవుతుందండి. మునక్కాయలు కూడా వేసాను. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత అప్పుడు చింతపండు గుజ్జు వాటర్ వేస్తాను. చింతపండు వాటర్ కూడా వేసాను. ఇదిగో చూసారా, కరివేపాకు నేను ప్రతి కూరలోనే వేస్తానండి. దాని స్మెల్ బాగుంటుంది వెళ్తే. నాకు చాలా ఇష్టం కరివేపాకు, ఎందులో వేసినా ఇష్టమే. చూసారా, ఇది ఎంతసేపు చాలా టైం పడుతుందేమో, కుండ కదా, అది చాలా టైం పడుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ పెద్ద మంట చేస్తే కుండ పగిలిపోతుంది, అందుకే లో ఫ్లేమ్లో పెట్టాను. అదిగో సిమ్మిలో పెట్టానండి. చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇది దగ్గరికి అయ్యాక ఎట్లా వచ్చిందో మీకు టేస్ట్ చూసాక చెప్తాను. ఆఫ్టర్నూన్ ఒంటి గంట పావుకి ఈ కూర స్టార్ట్ చేశాను మట్టి డేషాలోని. ఇంకా అవుతుంది, ఇదిగో ఇంకా అవుతుంది ఇది. రైస్ నేను పెట్టి టెన్ మినిట్స్ అయ్యింది. ఇది ఎండింగ్కి వస్తుంది. ఒక్క టూ మినిట్స్ ఉంటే రైస్ అయిపోతుందండి. అంటే మట్టి డేషాలో ఉండేది లేటుగా వండుతుంది అనమాట, టైం వేస్ట్ అవుతుంది. బయటికి వెళ్ళిన వాళ్ళకి మట్టి డేషాల్లోని వండుకొని తిందాము అనేది అవ్వదు. ఇంటి దగ్గర ఏ పని వాళ్ళు ఉంటే వాళ్ళ చేత వండించుకుందామంటే మాకు ఇష్టం ఉండదు. పని వాళ్ళతోని కుకింగ్ చేయించుకొని తినే అది ఇష్టం ఉండదు ఇంట్లోని. ఇది పని పాటు లేకుండా ఇంటి దగ్గర ఖాళీగా ఉంటారు కదండి, వాళ్ళకైతే మట్టి డేషాల్లో వండి తినడం బాగుంటుంది హెల్తీగా. మరి ఏమి హెల్తీయో నాకు తెలియదు. మట్టి డేషాలోని చాలా టేస్ట్ అనిపిస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుందని అంటూ ఉంటారు. నాకేమీ అనిపించలేదు. మరి నాకు అన్నీ ఒకలాగా అనిపిస్తుంది. అందరూ అంటూ ఉంటారు కదా మట్టి డేషాల్లో సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చేపల పులుసు చాలా బాగుంటుంది, ఏది వండినా బాగుంటుంది, ఆ మట్టి డేషాలో తినడం వల్లే వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు. మట్టి డేషాల వల్ల కాదండి, వాళ్ళు ఫైబర్ ఫుడ్ తినేవారు, దానివల్ల వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు. అంతేగాని మట్టి డేషాలో తినడం వల్ల కాదు. వాళ్ళు కొర్రలు, ధాన్యం బియ్యం, అదే దంపుడు బియ్యం, అట్లాగే గోధుమలు, సజ్జలు, సోళ్ళు, గంటులు అట్లాంటివి తినేవాళ్ళు. అది ఏంటంటే బైగా డైజెషన్ అవ్వదు, నిండుగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు వర్క్ ఎక్కువగా చేసేవారు. హార్డ్ వర్క్ చేసినా సరే అది స్ట్రాంగ్గా ఉంటుందండి. ఆ ఫుడ్ చాలా గంట్లు, సోళ్ళు, కొర్రలు, ధాన్య బియ్యం అన్నీ కూడా బాడీని స్ట్రాంగ్గా ఉంచేది. అంతేకాని కుండల వల్ల అయితే కాదు.
టైం వేస్ట్ అండి. జాబ్ చేసే వాళ్ళకైతే టైం వేస్ట్ ఇది. ఏ పని లేకుండా ఊర్ల మీద సొల్లు కబుర్లు చెప్పుకుంటూ ఇంటి దగ్గర ఉంటారు చూడు ముసలోళ్ళు, వాళ్ళకైతే సూటబుల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్, అలాగని ఈ కొండని నేనేం విమర్శించట్లేదు. టైం వేస్ట్ అవుతుంది జాబ్ చేసే వాళ్ళకి, ఏదైనా వర్క్ చేసుకునే వాళ్ళకి, బయటికి వెళ్ళిపోయే వాళ్ళకైతే ఇది టైం వేస్ట్. ఒక్క వన్ అవర్ లాగేస్తుందండి దీనికైతే టైం. ఖాళీ ఖాళీగా ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు. మరి గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అయిపోతుంది దీనివల్ల. నేను కనిపెట్టింది అది. మీకు నచ్చితే చేసుకోండి, నాకైతే ఇదేమీ నచ్చలేదు. ఇంత టైమా, ఫార్టీ ఫైవ్ మినిట్సా కర్రీకి? ఇదేమన్నా చికెనా లేకపోతే నాటు కూడా ఉడకలేదమ్మా బాబోయ్ అనడానికి మునక్కాళ్ళు ఇంతసేపు పెట్టింది. టైం వేస్ట్ అండి కుకింగ్ అయితే మట్టి కుండల్లోని. ఇది అప్పుడే నాకు రైస్ కూడా అయిపోయింది. టెన్ మినిట్స్ అయింది నేను పెట్టి రైస్ అయిపోయింది. స్టవ్ కూడా బంద్ చేస్తాను చూసారా, ఇది ఇంకా స్టవ్ బంద్ చేయలేదు, అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మరి నాకేం అనిపించలేదు. మీకు నాకు ఎలాగో మునక్కాళ్ళు చాలా ఇష్టం, ఏ కర్రీ అయినా ఇష్టమే. మునక్కాళ్ళు నాకు చాలా ఇష్టం. అవి కూడా నేను ఏ కూరైనా ఇష్టంగానే తింటాను. నేను చేసుకున్న వంట కాబట్టి నేను ఇష్టంగానే తింటాను. Okay friends, bye.